తీసుకున్నటువంటి ఉదాంతం ఇవాళ మరో ఎగ్జాంపుల్. ఈ విధంగా ప్రతి నియోజకవర్గంలో ప్రతి చోట ఎంత అధికార మదాన్ని తలకెక్కించుకుంటుందో ఈ కూటమి ప్రభుత్వం చింతమనేని గారి వ్యాఖ్యల్లోనే, అతని తీరులోనే మనకు స్పష్టంగా కనపడుతుంది. మళ్ళీ ఆడవాళ్ళ గురించి మాట్లాడతారు, ఆడవాళ్ళ రక్షణ అంటారు, మళ్ళీ సంపద సృష్టి అంటారు. ఎక్కడికి పోతుంది ఈ వ్యవస్థ? ఏ విధంగా ఈ వ్యవస్థల్ని నీరు గారుస్తున్నారో ఒక్కసారి కానీ మనం గమనిస్తే ఇది నిజంగా కూడా సిగ్గుచేటుగా ఈ కూటమి ప్రభుత్వం తీసుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీరు డ్యామేజ్ చేయాలనేటటువంటి ఆలోచనతో, కేవలం ఒకే ఒక్క ఆలోచనతో, అంతకుమించి ఇంకొకటి కానే కాదు. ప్రజల యొక్క పరిపాలన మీద దృష్టి లేదు, విద్యా వ్యవస్థ మీద ప్రేమ లేదు, ఆరోగ్య వ్యవస్థ మీద పట్టింపే లేదు, ఆర్థిక వ్యవస్థ మీద అసలు ఆలోచనే లేదు, చట్టాల మీద గౌరవం లేదు, న్యాయ వ్యవస్థ మీద బాధ్యత లేదు. ఇలా ఒకటా రెండా రాజ్యాంగంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ సమాధులు చేస్తూ ఈ పరిపాలన సాగిస్తున్నటువంటి chandrababu naidu గారి కూటమి పరిపాలనలో ఇది ప్రజా పరిపాలన కాదు, ఇది ప్రజల్ని వంచించేటటువంటి పరిపాలన, ఇది సమర్థవంతమైనటువంటి పరిపాలన కాదు, ఇది అత్యంత అసమర్థమైన పరిపాలనని వారి చేతల్లో, వారు చేస్తున్నటువంటి ఈ వ్యవహారంలోనే చాలా స్పష్టంగా తేటతెల్లమైపోతుంది. ఒకసారి ప్రజలందరూ గమనించాల, గత సంవత్సరంలో ఇదే సమయానికి అప్పుడున్నటువంటి వ్యవసాయ ఉత్పత్తుల రేట్ ఏంటి, ఇవాళ ఉన్నటువంటి వ్యవసాయ ఉత్పత్తి రేట్ ఏంటి. ఇవాళ నేను పేపర్లో చూశాను, ఒక క్యాబేజీ లోడు లోడు 500 రూపాయలకు కూడా అమ్ముడవనటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏకంగా ఆ తోటనే దున్నేస్తున్నాడు రైతు, గిట్టుబాటు ధర లేక దాదాపు 5 లక్షల రూపాయలు పెట్టుబడి మట్టిపాలైపోతున్నటువంటి పరిస్థితి. దీని మీద ఎక్కడన్నా చిత్తశుద్ధి ఉందా ఈ ప్రభుత్వానికి? ఆడవారి మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాల మీద ఎక్కడన్నా పట్టింపు ఉందా? రాక్షస ఆనందాన్ని పొందడం, రక్తపాతం సృష్టించటం, భారత రాజ్యాంగానికి బదులు రెడ్ బుక్ రాజ్యాంగం, ఎర్ర బుక్ పరిపాలన పేరుతోటి ఎర్రి బుక్ పరిపాలన చేస్తూ ప్రజల్ని ఇబ్బంది పెడుతూ, ప్రజా వ్యవస్థల్ని ధ్వంసం చేస్తూ, పరిపాలన గాలికి వదిలేస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర వ్యాప్తంగా నెలకొని ఉంది. chandrababu naidu గారి యొక్క ఈ పరిపాలన చూసినటువంటి ప్రజలందరూ కూడా చీత్కరించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరీ ముఖ్యంగా ఈరోజు జరిగినటువంటి, నిన్న జరిగినటువంటి వల్లభనేని వంశీ గారి అరెస్టుని మరొకసారి తీవ్రంగా ఖండిస్తూ, ఒకే ఒక్క కేసులో ఇంతమంది అరెస్టులు చేసినా కూడా సంతృప్తి చెందినటువంటి ఈ కూటమి ప్రభుత్వం మరొకసారి ఒక అసత్యపు ప్రచారాలతోటి, అబద్ధపు వారి దగ్గర ఉన్నటువంటి క్రియేట్ చేసిన ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్లతోటి ఈ విధంగా గతంలో పరిపాలన చేసిన, గతంలో ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తుల మీద ఈ విధంగా చేయడం అనేది అత్యంత దుర్మార్గం, హేయమైనటువంటి చర్యగా దీన్ని పరిగణించాలి. ప్రతి నెల ఒక్కొక్క నేత మీద, మొన్న పెద్దిరెడ్డి గారు, ఈరోజు వల్లభనేని వంశీ గారు, రేపు ఇంకొకరు. ఇదేనా మీ విధానం? ఇది చేతగాని తనానికి నిదర్శనం తప్ప సమర్థమైన పరిపాలనకి అద్దం పట్టేది కాదు అనేది మీకు తెలియజేస్తూ, ఇలాంటి ఫ్యాబ్రికేటెడ్ వ్యవహారాలు నిజంగా ఏ పార్టీ మీద దాడి చేసినా తప్పే. తెలుగుదేశం పార్టీ మీద దాడి చేయకపోయినా కూడా చేసేమని ఒక ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ పుట్టించి ఇలా అరెస్టులు చేసుకుంటూ పోతున్నారే. ఆ రోజు దాడిలో గాయపడ్డటువంటి సిఐ కనకారావు గారు, తను కూడా దళితుడే. ఆయన చెప్పినటువంటి విషయం ఏంటి? తెలుగుదేశం నాయకుల యొక్క చేతుల్లో, కార్యకర్తల చేతుల్లో దెబ్బ తగిలింది ఈ ప్రపంచానికి అందరికీ తెలుసు. రెచ్చగొట్టే ప్రసంగాలను చేసింది ఎవరు? వల్లభనేని వంశీ గారి మీద అవాకులు చవాకులు పేలింది ఎవరు? పట్టాభి అనే తెలుగుదేశం నాయకుడు ఏకంగా పోలీస్ స్టేషన్లోకి వచ్చి వల్లభనేని వంశీ గారిని ఉద్దేశించి, దూషించి, భూతు పురాణాన్ని వల్లించింది ఈ ప్రపంచం చూడలేదా? రెచ్చగొట్టింది తెలుగుదేశం నాయకులు కాదా? తెలుగుదేశం నాయకులు రెచ్చగొడితే వల్లభనేని వంశీ గారి అనుచరులు దాన్ని ప్రతిఘటించారు. సిఐ మీద దాడి చేసినటువంటి తెలుగుదేశం నాయకుడి మీద ఎలాంటి కేసు లేదు. కృత్రిమంగా సృష్టించి తిరుపతి లడ్డు మీద ఒక అసత్యపు ప్రచారం చేయించి అక్రమంగా మమ్మల్ని అబాసు పాలు చేయాలనుకొని రెచ్చగొట్టినప్పుడు మీరు మా ఆఫీస్ మీద కూడా దాడి చేయించారే. ఇదే ఆఫీస్ మీద రంగులు చల్లి మా అధినాయకుడిని దూషించి మా గేట్లని కాళ్లతో తన్ని మాపై దాడి చేశారే, ఇది దాడి కాదా?
అంటే మీకొక న్యాయం, మాకొక న్యాయం. చట్టం మీకు చుట్టంగా మారిపోయింది. ఏమీ లేని చోట అక్రమ కేసులు. లోకేష్ గారి పుట్టినరోజు అయితే మా ఆఫీస్ ముందు వచ్చి రెచ్చగొట్టేటటువంటి కార్యక్రమాలు చేస్తారు. ఎలాంటి తప్పుడు వ్యవహారాన్ని ఒక్కొక్కటి బయటపెట్టి వాళ్ళని రెచ్చగొట్టి మళ్ళీ మా ఆఫీస్ మీదకి దాడి చేయడానికి పంపించేటటువంటి పరిస్థితిని క్రియేట్ చేస్తారు. మా ఆఫీస్ సమీపంలో అగ్ని అంటుకొని ఈ కూతవేట దూరంలో ఒక చర్య జరిగితే